హాయ్ ఫ్రెండ్స్, మేలో మల్లెపూలు బాగా వస్తాయి కదా. నేను తిరుపతికి వెళ్ళినప్పుడు mallepoolajadaని తీసుకున్నాం అన్నమాట. అమ్మకి ఇది భలే సరదా. మేము చిన్నప్పుడు మాకు కూడా ఇలా మల్లెపూలతో అమ్మే కుట్టి మాకు అలంకరించేదన్నమాట. ఇప్పుడు మనవరాళ్ళకి అలంకరిద్దామని చెప్పి తెప్పించింది.
అమ్మే కుడుతుందనమాట. మనము అన్నీ కలెక్ట్ చేసుకోవాలి అంటే మల్లె మొగ్గలు, కనకాంబరాలు, ఇంకా కలర్స్ మన ఇష్టం. అది కలెక్ట్ చేసి మనమే కుట్టాలంటే దాదాపు 2-3 అవర్స్ టైం పడుతుంది, కుట్టడానికే సరిపోతుంది మొగ్గలు కలెక్ట్ చేసుకొని. సో ఇప్పుడు అంత ఓపిక లేక మనం రెడీమేడే తెచ్చేసుకున్నాం అనమాట.
సో ఈరోజంతా మేము పిల్లలకి ఈ జడ కుట్టి వాళ్ళకి ఒక కొంచెం చిన్న ఫోటోషూట్ అరేంజ్ చేసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇది వాళ్ళు పెద్దగా అయ్యాక చాలా మెమరీస్గా ఉంటుందని చెప్పి నేను వీడియో తీసి పెట్టుకున్నాను.
ఇక నా మెమరీస్ని, ఐడియాస్ని మన యూట్యూబ్లో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అది నాకు అలవాటైపోయింది. చూడండి, ఇది మీకు కూడా యూజ్ అవుతుందేమో. మీరు ఇలా చిన్నప్పుడు ఎప్పుడైనా జడ కుట్టుకున్నారా? ఏమి అకేషన్ లేకుండా అకారణంగా పూలు ఉంటాయి కదా, సో అలా అకేషన్ ఏమీ లేకుండా, అంటే బర్త్డేలు కానీ ఫంక్షన్స్ కానీ ఏమీ లేకుండా
సీజనల్ మల్లెపూలు వస్తాయి కదా, చాలా పెద్ద పెద్ద వచ్చేవి మేము చిన్నప్పుడైతేను. సో వాటిని తీసి ఇలా పెద్దగా జడ వేసి కుచ్చుళ్ళు కట్టేసి, వీలైతే జడ కుట్టి ఇలా జడ పెట్టి కట్టి పెట్టేది. రోజంతా పెట్టుకునే వాళ్ళం మేము. కుదరకపోయిందనుకోండి జడకే చుట్టేసేదనమాట. ఒక లైన్ మల్లెపూలు, ఒక లైన్ కనకాంబరాలు చుట్టేసి అలా వదిలేస్తే మేము ఆ జడని ముందర వేసుకొని వెనకలు వేసుకొని సత్యభామలాగా అలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ అలా భలేగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు, అంటే హాలిడేస్లోనే వస్తాయి కదా ఈ పూలు, సో అలా సరదాగా గడిపేవాళ్ళం అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా పాపకి నేను జడ కుట్టాను. మా పాప జుట్టు పెద్దగా ఉంది కాబట్టి నేను ఇలా ఫ్రెంచ్ ఫ్లాట్ వేసాను. మామూలుగా అయితే అల్లేస్తారు, కానీ నేను కొంచెం బాగుంటుంది కదా అని ఫ్రెంచ్ ఫ్లాట్ వేసేసి సవరం అవసరం లేకుండా అత్తమ్మ ఇక్కడ రిబ్బన్తోనే ఇలా కుచ్చుళ్ళు కట్టేసి జడ ఆల్తి చూసుకునేసి, అంటే సైజ్ చూసుకొని పొడవు ఎంత రావాలి అలా చూసుకొనేసి ముందుగా జడనైతే టైట్గా అల్లేశారనమాట. తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని జడని కుట్టేయడమే. ఈలోపు ఈ అత్తమ్మ మా పాపకు చేసేస్తూ ఉంటే నేను ఇంకో పాపకు కూడా చేశాను. ఇది ఎలాగంటే కజిన్స్ అందరూ కలిసినప్పుడు ఒకరికొకరు తోడుగా రెడీ చేస్తారు, కానీ రెడీ చేయించుకుంటారు. ఒక్కరే ఉన్నప్పుడైతే వాళ్ళకి మూడు ఉండదన్నమాట. సో ఇక్కడ మా చెల్లి పాప కూడా వచ్చింది కాబట్టి ఇద్దరు అలా కాసేపు వేసుకున్నారు. ఇప్పుడు కాలం పిల్లలు పూలు కూడా పెట్టుకోవడానికి ఎక్కువసేపు పెట్టుకోరు కదా, సో కాసేపు పెట్టుకుని కనీసం ఫోటోషూట్కైనా పెట్టేసుకొని తీసేద్దామని చెప్పి మేము చేసాం. పిల్లలు బరువుగా ఉంటుంది మోయలేరని చెప్పి చూసారా ఈ పాపకి సవరం పెట్టామన్నమాట. సరిపోలేదని చెప్పి ఆ లాంగ్ ఆ లెంత్కి సవరం పెట్టేసి jada అల్లేశారు. ఇక డ్రెస్ చేంజ్ చేసుకునే ముందుగా ఇది చూసారా, ఇది కుంకుమలోకి నిమ్మరసం కలిపి వాటర్ కొంచెం వేసి కలిపేసి పెట్టేశారనమాట. అంటే ఇది ఇన్స్టంట్గా పారాణిలాగా, ముందు పారాణి చేసుకుంటా అన్నాం కదా అలాగా. ఇదేమంటే ఇది బాగా ఫోటోకి బాగా కనపడుతుంది అని చెప్పి ముందు రోజు అయితే మెహందీ పెట్టుకున్నారు. ఆ మెహందీ ఒక్క రోజుకే నల్లగా అయిపోతుంది అనమాట. సో ఫొటోస్కి అంత బాగుండదని చెప్పి ఇలాగా ప్లాన్ చేశారు. సో ఇదంతా చెల్లి ప్లాన్ అనమాట. బాగుంటుంది, చేతులు బాగా కనపడతాయి ఫోజులు అవి ఫోటోకి తీసుకున్నప్పుడు అని చెప్పి మెహందీ ఉన్నా కూడా గోరింట అంటే పెట్టుకున్నా కూడా మళ్ళీ అలాగా పెట్టించిందనమాట.
నేను ఆ కుంకుమ వాటర్ వేసి కడిగేసేలోపు అది వెళ్ళిపోతుంది, లేదంటే క్లాత్కి అంటే పట్టు చీరలు అంతా ఖరాబ్ చేస్తారేమో అనుకున్నాను, కానీ ట్రిక్ అయితే బాగానే పనిచేసింది.
బాగా వర్కౌట్ అయింది. మీకు ఎప్పుడైనా అవసరమైతే యూజ్ చేసుకోండి అలాగా. అంటే కుంకుమ రెడ్గా ఉండాలి, నిమ్మరసం వేసేసి కాసంత రోజ్ వాటర్ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, లేదు వాటర్తో కూడా కలిపేసి కాసేపు పెట్టేసుకొని వాటర్ కడిగేసాం అనుకోండి ట్యాప్ వాటర్లోకి, బాగా అలానే ఉండింది చూడ్డానికి. ఇన్స్టెంట్గా కావాలన్నప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారా, డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు, ఇలా పట్టు చీర కట్టేశారనమాట. పాప కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఈ పాపకు కడుతూ ఉన్నారు jada కట్టేసి. ఇంకా ఉన్న ఆర్నమెంట్స్ మేమేం ఎత్తుకోపోలేదు, ఉన్న పిల్లల దగ్గర కజిన్స్ దగ్గర ఉన్నవే ఎత్తి వేసేస్తున్నారు వాళ్ళకే. అంటే పిన్ని వాళ్ళ పిల్లల దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ అంతా తెచ్చి వేసేసారనమాట పిల్లలకి. ఏమంటే ఫోటోకి అవి ఏమీ కనిపించవు అని చెప్పి మా అమ్మ ఏ ఉంటే <laughs> అవన్నీ మా చీరకు మ్యాచ్ అవ్వడం ఎత్తి వేసేసింది. చక్కగా ఉన్నాయి ఫోటోకి, అవి ఏమీ పెద్ద
ఆడ్గా అయితే ఏం కనిపించలేదు గాజులు అవి, ఫోటోకి బాగానే ఉన్నాయి. సో ఇక స్టూడియోలో అయితే లైటింగ్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అని మనకు తెలిసిన అబ్బాయే. సో స్టూడియో పక్కనే అనమాట. సో పిల్లల్ని తనే వచ్చి తీసుకెళ్ళిపోయాడు స్టూడియోకి, మీరండి నేను అక్కడ బాగా తీస్తాను అని చెప్పి.
ఇక స్నాప్స్ తీసే ముందు కాసేపు అలా బెంచ్ మీద కూర్చోబెడితే నేను స్టూడియోలో లైటింగ్ అంతా బాగుంది అని చెప్పి నేను ఇలా వాళ్ళని షూట్ చేసుకుంటూ కూర్చున్నాను. అబ్బాయి అయితే చూడండి అలాగా నేను ఉండండి నేను మీకు రెడీ చేసినప్పుడు నా మొహం ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి నేను నా కెమెరాలో ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అబ్బాయి ఉండండి అక్క, నేను నన్ను తీయనిస్తారా మీరే తీసుకుంటారా అని స్టూడియోకి వెళ్ళిన తర్వాత కూడా నా మొబైల్లోనే నేను వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను.
తర్వాత కొన్ని స్నాప్స్ తీసారు, అవి లాస్ట్లో యాడ్ చేస్తానులేండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఇంకా పిల్లలతో స్నాప్స్ తీసుకున్నారనమాట, గోలగోలగా.
ఏంటి పట్టు చీరలు మీకోసమే తయారు చేశారా, నేపిచ్చేసారా ఏంటి అంటూ కిండల్ చేస్తూ, అవి నిజానికి మా అమ్మ చీరలే అనమాట. సో అలా కట్టేసి అలా అలా అరేంజ్ చేసి అందరూ ఒక్కొక్క స్నాప్ అయితే తీసుకున్నారు అదనమాట. ఇంకా తర్వాత ఆ జడల్ని వెంటనే ఇప్పేసి మేము ఫ్రిడ్జ్లో పెట్టేసాం. మార్నింగ్ చూస్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని చెప్పి ఇది ఇంకా పెద్ద పిల్లలకి కట్టేసాం అనమాట.
వీళ్ళకేమో ఫోటోషూట్ లంగా ఓణీల్లో చేద్దామని చెప్పి ప్లాన్ చేసి ఫొటోస్ అయితే తీసాం. యాక్చువల్లీ నేను షార్ట్స్ పెడదాం అనుకున్నాను, గోపికమ్మ పాట, ఇంకా వెళ్ళండి అయ్యా వెళ్ళండి, ఇంకా సావిత్రమ్మ గారి డైలాగ్స్ అలాంటివన్నీ తీసి షార్ట్స్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు.
సరే మరి వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.